Hello everyone, welcome to RFocus Media. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి కనుక మాట ఇవ్వడం కనుక జరిగితే అది ఎటువంటి పరిస్థితుల్లో కానీ, ఎంత కష్టమున్నా, ఎన్ని ఇబ్బందులున్నా సరే కూడా ఇచ్చిన మాట మీద నిలబడడానికి ప్రయత్నించే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. చాలామంది చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపించి, తప్పుగా చూపించి ఏదో ఇంకా అలా రాజకీయం కోసం చాలా ఎంత బదలాం చేయాలో అంత బదలాం చేస్తారు చంద్రబాబు నాయుడు గారిని. ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు గారిని బదలాం చేయడమే పని. ఆంధ్రాలో, తెలంగాణలో ఏ రాష్ట్రంలో అయినా కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా విమర్శించాలో, చంద్రబాబు నాయుడు గారి పేరుని ఎట్లా బదలాం చేయాలని ఆలోచిస్తారు తప్ప, ఆలోచించిన వాళ్ళు వాళ్ళు బదలామవుతారు తప్ప చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు బదలాం కాలేదు. ఇచ్చిన ఏ ఏ మాట ఇచ్చారు, ఏ మాట నిలబెట్టుకు చంద్రబాబు నాయుడు గారు అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మున్సిపల్కి సంబంధించి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు అనుకున్న దానికన్నా మీకు ఎక్కువ జీతాలు పెంచుతారని చెప్పి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరికీ జీతాలు పెంచడం జరిగింది. అవుట్సోర్సింగ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మున్సిపల్లో వీళ్ళందరూ చాలా వాళ్ళ ఆనందాన్ని ఎట్లా చెప్పాలో కూడా అర్థమవుతలేదు వాళ్ళకి. ఎందుకంటే మున్సిపల్లో పనిచే మున్సిపల్ పనిలో ఉన్నంత చెత్త పని ఇంకో పని ఇంకొకరికి ఎవరికి ఉండదు, అది మనందరికీ తెలుసు. ఎక్కడ కానీ హైదరాబాద్లో జిహెచ్ఎంసీ కావచ్చు, జీవీఎంసీ కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, తెలంగాణ కావచ్చు, మున్సిపల్లో పనిచేసే ప్రతి ఒక్కరూ వాళ్ళు కనుక పనిచేయకపోతే పరిశుభ్రత పరిశుభ్రత అనేది ఏ రాష్ట్రంలో కూడా ఉండదు. ఒక రాష్ట్రం బాగుంది, ఆ రాష్ట్రం పరిశుభ్రంగా ఉంది, ఆ రాష్ట్రంలో ఎంత క్లీన్ అండ్ గ్రీన్గా ఉంది అని అంటే దానికి ముఖ్య కారణం మున్సిపల్ ఉద్యోగులే. అటువంటి ఉద్యోగులు ఆ తగిన వేతనాలు లేక ఇబ్బంది పడుతున్నారన్న చంద్రబాబు నాయుడు దృష్టికి రావడం రావడం ఆయన మనం గెలిచిన తర్వాత మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అనుకున్నంత, మీరు కోరుకున్నంత జీతం ఇస్తానని చెప్పి చెప్పడం, ఆ ఏదైతే చెప్పిండో ఆ మాటను గుర్తుపెట్టుకుని ఈరోజు అమలు చేయడం అనేది నిజంగా చంద్రబాబు నాయుడు గారు తప్ప ఇంకా వేరే ఏ నాయకుడికి వీలు కాదని చెప్పి అయితే నేను అనుకుంటున్నా. ఇది నా పర్సనల్ ఒపీనియన్, నేను వేరే వాళ్ళని విమర్శిస్తలేను, ఇది నా పర్సనల్ ఒపీనియన్. చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మాట మీద ఉన్న శ్రద్ధ, బాధ్యత, ఏదో ఈరోజు అవసరం కోసం మాట్లాడేసినాం, అవసరం కోసం మాట ఇచ్చేసినాం అని కాకుండా ఏం కావాలి నిజంగా వాళ్ళకి నిజంగానే ఇబ్బంది ఉందా అని పరిశీలించి వాళ్ళకి ఇవ్వడం అయితే జరిగింది. ఎవరెవరికి ఎంత పెంచారో ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. క్యాడర్ వన్ క్యాడర్ వన్ ఎవరైతే ఉన్నారో క్యాడర్ వన్ ఉద్యోగులందరికీ ఇరవై ఒక్క వేల ఐదు వందలు జీతం ఉంటే ఇరవై నాలుగు వేల ఐదు వందలు చేసిండు, అంటే మూడు వేలు పెంచిండు ఒకటేసారి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి. క్యాడర్ టూ పద్దెనిమిది వేల ఐదు వందలు ఎవరికైతే ఉందో వాళ్ళకి ఇరవై ఒక్క వేల ఐదు వందలు పెరిగింది, వీళ్ళకి కూడా మూడు వేలు పెరిగింది. మళ్ళీ క్యాడర్ త్రీ పదిహేను వేలు ఎవరికైతే ఉందో వాళ్ళకి పద్దెనిమిది వేల ఐదు వందలు ఉంది, వీళ్ళకి మూడు వేల ఐదు వందలు పెరిగింది, చిన్న క్యాడర్ కాబట్టి. ఇట్లా ఒక చిన్న స్థాయి నుంచి middle mid age mid position వరకు చంద్రబాబు నాయుడు ఆలోచించి ఆయన మాట ఇవ్వడానికి ఆలోచిస్తాడేమో కానీ మాట ఇచ్చిన తర్వాత మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఆ మాటను ఎట్టి పరిస్థితులను కూడా వెనకకి తీసుకున్న సమస్య లేదని చెప్పి ఇంకోసారి చంద్రబాబు నాయుడు గారు ప్రూవ్ చేయడం జరిగింది.
రాష్ట్రంలో నిజంగా కూటమి ప్రభుత్వం వచ్చేసరికి మనందరికీ తెలుసు రాష్ట్రం ఏ రేంజ్లో ఉందో, రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఎంత దిగజారిపోయిందో, రాష్ట్రం ఎంత అప్పులు కుప్పగుందో మనందరికీ తెలుసు. అయినా సరే కూడా అన్నీ అధిగమించుకొని ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ ఒక ఉన్నత స్థాయిలో పెట్టి ఆంధ్రప్రదేశ్ అంటే అందరికీ నమ్మకం కలిగించి ఇన్వెస్టర్లకు కావచ్చు, IT సెక్టర్కి కావచ్చు, ఇండస్ట్రియల్ కావచ్చు, ఏ ఏ ప్రతి దానికి వాళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్ అంటే ఒక మంచి రాష్ట్రం అని ఒక నమ్మకాన్ని కలిగించి ఈరోజు వాళ్ళ ద్వారా ఏదైతే వస్తుందో దాన్ని ప్రజలకు ఎట్లా పంచిపెట్టాలని చెప్పి డివైడ్ చేసి ఇట్లా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, ఇట్లా ఇచ్చిన ప్రతి మాట చంద్రబాబు నాయుడు గారు, నేను మళ్ళీ చెప్తున్నా మీరు రాసి పెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు ఏవైతే హామీలు ఇచ్చారో ఈ ఐదేళ్లలో ఆ మళ్ళీ ఎలక్షన్లకు వచ్చే ముందు ఏ హామీ కూడా మిగల్చకుండా ఖచ్చితంగా ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా తీసుకున్నారు. ఖచ్చితంగా చేస్తారని కూడా నేను చెప్తున్నా, గుర్తుపెట్టుకోరు నా వీడియో. చాలామందికి నేను మాట్లాడేది నిజమైనా సరే కూడా నా అలాగ నచ్చదు నచ్చదు కాబట్టి నేనేం చేయలేను. నిజం నిర్భయంగా చెప్పడమే నా బాధ్యత. నేను ఎంత అయితే అంతవరకు చంద్రబాబు నాయుడు గారు చేసిన మంచిని చెప్పడానికనే ప్రయత్నం చేస్తాను. ఆంధ్రాలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, రాజకీయం కోసమో లేకపోతే ఒక పార్టీ కోసమో నేను పనిచేయ. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు మంచి చేస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్తా, పవన్ కళ్యాణ్ గారు మంచి చేస్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తా, లోకేష్ గారు మంచి చేస్తున్నారు కాబట్టి లోకేష్ గారి గురించి చెప్తా. ఇది ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో ఒకే ఒక్క మాస్ లీడర్ రేవంత్ రెడ్డి గారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్న మంచి ఉంది కాబట్టి నేను రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తాను తప్ప లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు వ్యూస్ కోసమో లేకపోతే పార్టీ కోసమో అసలు పనులు మనతో కాదు, నేను చెయ్య. చంద్రబాబు నాయుడు గారు చాలామంది భజన అని చెప్పి ఇష్టానుసారం కామెంట్లు చేస్తారు. కామెంట్లు చేస్తే చేయండి, మాకేం లేదు, మీ మనసుకు తెలవాలి. అది నేను చెప్తుంది నిజమా అబద్ధమా మీ మనసుకు తెలవాలి. ప్రతి ఒక్కరికి ఒక రాజకీయ నాయకుడు నడుస్తాడు, కొంతమంది జగన్ నడుస్తాడు, కొంతమంది చంద్రబాబు నాయుడు గారు నడుస్తారు, కొంతమంది పవన్ కళ్యాణ్ గారు నడుస్తారు, కొంతమందికి రేవంత్ రెడ్డి గారు రేవంత్ గారు నడుస్తారు, కొంతమంది కేసీఆర్ గారు నడుస్తారు, కొంతమంది కేటీఆర్ గారు నడుస్తారు. ఇట్లా ఎవరు నచ్చడం నచ్చకపోవడం అనేది అది ఇండివిజువల్ ఒపీనియన్. బట్ రాష్ట్ర అభివృద్ధి కాడికి వచ్చేసరికి మీరు మీ పర్సనల్ పక్కన పెట్టి రాష్ట్రకి రాష్ట్రానికి ఉపయోగపడుతుందా లేదా, రాష్ట్రానికి మంచి జరుగుతుందా లేదా, ప్రజలకు మంచి జరుగుతుందా లేదా అనేది మీరు ఆలోచించాలి. అది ఊరికే ఏదైనా మంచి చెప్తే కామెంట్లు చేయడం, అవతలని కించపరిచేట్టు మాట్లాడడం కాదు. రాష్ట్రాన్ని మంచిగా చూసుకునే బాధ్యత మీకు కూడా ఉందిరా నాయన, ఒకరి ఒక్కరికే కాదు. జరుగున మంచిని పది మంది చెప్తే వాళ్ళు కూడా తెలుస్తుంది మంచి ఏదో చెడు ఉందనే చెప్తాం తప్ప, లేకపోతే ఏదో ఒకరికి అమ్ముడిపోయే పనులు చేసే పనులు కాదు మనది. అందుకే చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, రేవంత్ రెడ్డి గారి గురించి ఖచ్చితంగా నేను చేస్తా. ఎట్టి పరిస్థితి ఏ ఏదో ఏ మంచి జరిగినా సరే ఖచ్చితంగా చేస్తా. వాళ్ళ వల్ల రాష్ట్రానికి మేలే జరుగుతుంది తప్ప చీమ కుట్టినంత కూడా నష్టం జరుగుతలేదు. ఇది ఎవడు అవునన్నా కాదన్నా వాస్తవం ఇది. ఇప్పటికైనా సరే కొంతమంది ఎవరైతే ఒక పార్టీకి ఇదే రేపు పొద్దున్న ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినా, కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చినా వాళ్ళు కనుక మంచి చేస్తే ఖచ్చితంగా వాళ్ళ గురించి కూడా చెప్తా. ఎందుకంటే నా పర్సనల్ ఒపీనియన్ కన్నా ఆ రాష్ట్రాల రాష్ట్ర ప్రజలు ముఖ్యం, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా మంచిని మంచిగానే చెప్తా.
లేదు వాళ్ళు చేసిన తప్పు అట్లా చెప్పా. నేను చెప్పిన ప్రతి వీడియో మీరు అబ్జర్వ్ చేయరు, నేను జరిగిందే చెప్తున్నా తప్ప కలిపితాలు యాడ్ చేసో లేకపోతే కావాలని చెప్పి ఒక పనికి మళ్ళీ స్క్రిప్ట్ తీసుకొచ్చో అట్లా అడ్డదిడ్డమైన పని మనం చేస్తలేను. సో చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే, ఇది చంద్రబాబు నాయుడు గారు నిజంగానే ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి అయిండు. ఇప్పటిదాకా ఆయన ఏవైతే మాట ఇచ్చిండో ప్రజలకి, అది డ్వాక్రా గురించి కావచ్చు, అప్పుడు సైకిల్ డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, ఆయన నైంటీస్లో ఉన్నప్పటి నుంచి ఇప్పటివరకు చెప్తున్నాను నేను. అంతేందుకు రెండు వేల పద్నాలుగులో కూడా నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఇచ్చిండు ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ. సో ఆయన కమిట్మెంట్ అంటే చాలామంది ఆడపిల్లల ఆడ ఆడపిల్లలకు కూడా ఆడపడుచులకు కూడా పసుపు కుంకుమ అని చెప్పి ఎలక్షన్ల ముందు ఇచ్చిండు ఇరవై ఇరవై వేలు. అది ఏ మేనిఫెస్టోలో కూడా లేదు. అది చాలామంది రాజకీయం కోసం ఓట్ల కోసం అని చెప్పి అన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇస్తే రాజకీయం కోసం ఓట్ల కోసం, మీరు ఇస్తేనేమో సంక్షేమం, అట్లా అట్లా తయారు చేసారు. ప్రజల మైండ్లు మార్చాలి, డైవర్షన్లు ఎట్లా చేయాలి, చంద్రబాబు నాయుడు గారు ఎట్లా బదలం చేయాలి, పవన్ కళ్యాణ్ గారు ఎట్లా బదలం చేయాలి, లోకేష్ గారిని ఎట్లా బదలం చేయాలి, ఇదే మీ పని. అంతే తప్ప వీళ్ళ వల్ల రాష్ట్రానికి ఉపయోగపడుతుంది, రేపొద్దున రాష్ట్రం అభివృద్ధి చెందితే ఇందులో మన పిల్లలు, మన అక్క పిల్లలు, లేకపోతే మన తమ్ముని పిల్లలు అందరూ మనోళ్ళే కదా బాగుపడతారు మన రాష్ట్రంలో, పోయిందేముందిరా సపోర్ట్ చేద్దామని చెప్పి ఆలోచన ఒక్కనికి కూడా లేదు. మీ కుటుంబాలు నాశనం అయిపోయినా, మీకు ఉద్యోగాలు లేకున్నా, అడుక్క తిన్నా, మీకు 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 నచ్చినోడే మీకు కావాలన్న కాడికి ఉంది మీ మైండ్లో. అది మైండ్లో కింద తీసేశారు ఫస్ట్. ఎవరన్నా సరే కూడా రాష్ట్రానికి హాని చేసే ఏ నాయకుడికి కూడా రాజకీయాలు చేసే అర్హత లేదు. రాజకీయ నాయకులే రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల భవిష్యత్తును మార్చే శక్తి రాజకీయ నాయకులకి ఉంది. నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, రాజకీయ నాయకులు మాత్రమే రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని అభివృద్ధి పదం వైపు తీసుకెళ్లాలన్న వాళ్ళే, నిండా ముంచాలన్న వాళ్ళే. ఇప్పటికైనా సరే ప్రజలు దాన్ని అర్థం చేసుకొని మంచి చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మంచిని సపోర్ట్ చేయండి రా నాయన. మీకు మీ ఆస్తులు ఏం కరిగిపోవు మంచిని సపోర్ట్ చేస్తే. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కష్టపడి ఆ విశాఖపట్నంకి, అమరావతికి ఐటీని అన్ని ఏమో అద్భుతాలు చేస్తారు వాళ్ళు. మీ ఇంట్లో పైసలు ఏం పోవు, ఒకటి ఓటేస్తే మీకు మంచిగా జరుగుతుంది. మీకు కాకపోతే మీ పిల్లలకి, మీ పిల్లలకు మీ పిల్లలు ఒక ఉన్న స్థాయికి వస్తారు ఆంధ్రాలో. ఈరోజు హైదరాబాద్ ఎట్లుందో రేపు పొద్దున ఆంధ్రాలో కూడా అమరావతి అనేది అట్లా అవుతుంది మీరు సపోర్ట్ చేస్తే. ఇంకెన్ని రోజులు అట్లా మంది మీద వాళ్ళు ఏడుస్తారు. వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్.